50 లక్షల రూపాయల నష్టపరిహారం, 50 లక్షల రూపాయల నష్టపరిహారం ఆదుకోవాలి బాధిత కుటుంబాలను. బి సిద్ధు, పీడిఎస్యు రాష్ట్ర సహకార్యదర్శి, రాయవరం మండలం రాయవరంలో మరి ఈ నెల 8వ తేదీన శ్రీ గణపతి ఫైర్ వర్క్ సంబంధించి ప్రమాదంలో 10 మంది కార్మికులు చనిపోయారు. సోమేశ్వరంలో 2, కొమరపాలెంలో 2, అదేవిధంగా అనపర్తిలో 4, వేండ్ర గ్రామంలో 1. వీళ్ళందరూ కూడా ఎక్కువ ఎస్సీ ఎస్టీ ఎస్సీ బీసీ సామాజిక వర్గం చెందిన వాళ్ళు ఉన్నారు. ఇందులో మహిళా కార్మికులు 6 చనిపోయారు. వీళ్ళందరూ కూడా పేద వర్గాలు, వీళ్ళ మీద ఆధారపడే వాళ్ళ కుటుంబం ఉంది. ఎందువల్లంటే ఈ రోజు వరకు హోంశాఖ మంత్రి గారు వచ్చారు. ఆ రోజున ఆవిడొచ్చి పర్యటనకు వచ్చి వెళ్ళిపోయారు. ఒక నష్టపరిహారం ఇస్తానని కూడా ఆయన చెప్పలేదు. మేము డిమాండ్ చేస్తున్నాం, కూటమి ప్రభుత్వం తక్షణమే కుటుంబానికి ఎవరైతే బాధిత కుటుంబాలు ఉన్నారో ప్రతి కుటుంబానికి 50 లక్షల రూపాయలు ఇవ్వాలా. అదేవిధంగా చదువుకున్న విద్యార్థులు ఉంటే, చదువుకున్న వాళ్ళు ఉంటే ఉద్యోగం ఇవ్వాలా. అదేవిధంగా పిల్లలకి కార్పొరేట్ విద్యను అందించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగానే ఇక్కడ రెవెన్యూ శాఖ కానీ, కార్మిక శాఖ కానీ, పోలీసు శాఖ కానీ దీపావళి వస్తుంది. Supreme court, high court guide lines ఉన్నాయి, ఏంటంటే ప్రమాదాలు జరగకుండా చూడాలని. కానీ ఇక్కడ పోలీస్ శాఖ కానీ, రెవెన్యూ శాఖ కానీ, కార్మిక శాఖ కానీ అందులో నిబంధనలు ఉన్నాయో లేదో పట్టించుకోలేదు. దీనికి గాలి కుదిరేస్తున్నారు. ఎందువల్లంటే కార్మికులకి బీమా కల్పించవలసిన అవసరం ప్రభుత్వం మీద ఉంది. ఆ బీమా కూడా అందులో లేదు. కార్మికులు ఆ రోజు మరి దీపావళి కాబట్టి నిలవ ఉంచేసుకుని అక్కడ ఇది నిర్లక్ష్యం వల్ల ఘటన జరిగిందని మేము భావిస్తున్నాం. ఎందుకంటే దీపావళి కాబట్టి అధిక శాతం డబ్బులు వస్తాయన్న ఉద్దేశంతో యాజమాన్యం ఈ దీపావళి పటాసులన్నీ కూడా ఒకేసారి ఉండడం వల్ల ఈ ప్రమాదం జరిగింది. యాజమాన్యం మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలా, అదేవిధంగా దీని మీద అధికారుల మీద కూడా కేసులు నమోదు చేయాలా. బాధిత కుటుంబాలని ఎవరైతే నా ఎస్సీ బీసీ ఎవరైతే ఉన్నారో, ఓసీ పేద వర్గాలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం చేయవలసిన అవసరం కూటమి ప్రభుత్వం ఉంది. వీళ్ళందరూ తప్పించుకోవడానికి ఒక కుట్ర పన్నుతున్నారు, ఎవరికి సంబంధం లేదని చూస్తున్నారు. ఇందులో అందుకనే ప్రభుత్వం ఇదంతా కూడా బాధ్యత వహించాలి. ప్రభుత్వమే, ప్రభుత్వ అధికారులు కాబట్టి అందుకనే నష్టపరిహారం అడుగుతున్నాం. ఎవరో బయట వాళ్ళని అడిగితే లేదు, ప్రభుత్వం కాబట్టి ఒక మానవత్వంతోనే కార్మికులు కాబట్టి ఇవ్వాలి. లేని పక్షంలో ఏ మంగళవారమో ఆర్డీ ఆఫీస్ ముందు, అదేవిధంగా కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఇల్లు ముట్టడి చేస్తామని మేము ఈ ప్రభుత్వానికి హెచ్చరిక తెలియజేస్తున్నాం.
వెంటపల్లి భీమశంకరం, అఖిల భారత రైతు కూలీ సంఘం మరి జిల్లా నాయకులు. ఏదైతే ఈ రాయవరంలో జరిగినటువంటి బాణాసంచా సంఘటన చాలా విషాదకరమైనది. ఎందుకంటే ఈ రోజుకి మరి వారం కావస్తున్నప్పటికీ ఎవరైతే మరి ప్రభుత్వం బాధిత కుటుంబాలకు సంబంధించి ఆ రోజు ఘటన జరిగిన తర్వాత మరి హోంశాఖ మంత్రి అదేవిధంగా కార్మిక శాఖ మంత్రి వచ్చి వాళ్ళు సందర్శించి వెళ్ళిపోవడం తప్ప బాధిత కుటుంబాలకు సంబంధించి ఏ విధమైనటువంటి నష్టపరిహారం ఈరోజు కూడా ఇవ్వని పరిస్థితి ఉంది. అయితే ఈ ఘటనకు సంబంధించి మరి ఒక కమిషన్ని నియమించమనేసి అధికారులు చెప్పడం జరిగింది. ఈరోజు కూడా ఆ కమిషను బాధిత కుటుంబాల దగ్గరకు వచ్చి మరి ఏ విధమైనటువంటి మరి సమాచారం కూడా తీసుకునే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈరోజు ఆ యొక్క fire ఘటనలో చనిపోయినటువంటి వ్యక్తులంతా కూడా మరి ఎస్సీ బీసీ వర్గాలు చెందినటువంటి నిరుపేదలు. అందుకోసం తక్షణమే ఈ ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో ఈ కూటమి ప్రభుత్వం మరి చనిపోయినటువంటి కుటుంబాలకు సంబంధించి 50 లక్షల రూపాయలు మరి ఆ యొక్క కుటుంబాలకి, మృతుల కుటుంబాలకి మరి ఇవ్వాలని వేసి ప్రజా సంఘాలుగా మేము మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఎవరైతే నిరుపేదలు ఉన్నటువంటి ఈ దాని మీద ఆధారపడి కుటుంబాన్ని ఆధారపడినటువంటి ఈరోజు లింగం మరి వెంకట ప్రసాద్ ఎవరైతే ఉన్నారో ఇటువంటి వాళ్ళు మరి పని చేసుకుంటే ఆ యొక్క తల్లిదండ్రులు మరి వాళ్ళ పోషణ మీద బతికే పరిస్థితి ఉంది. అందుకోసం కుటుంబంలో అటువంటి వ్యక్తులు చనిపోతే ఆ కుటుంబం ఎంత చీకటిగా ఉంటుంది అనేది అందరికీ కూడా తెలుసు. అందుకోసం తక్షణమే ఈ యొక్క కూటమి ప్రభుత్వం అలాగే అదేవిధంగా లేబర్ ఇన్స్పెక్టర్ గారు, అదేవిధంగా ఇంకా సంబంధిత అధికారులు దీని మీద స్పందించి బాధిత కుటుంబాలకు న్యాయం చేయాలనేసి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరి ఈ యొక్క ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామనేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. మాది వేండ్ర, మాది పెదపూడి మండలం, కాకినాడ జిల్లా. బుధవారం ఈ రోజు నాడు 12 గంటలకి fire accident జరిగిందండి. రాయవరం మండలం, కోనసీమ జిల్లా. బుధవారం నాడు ఈ టయానికి జరిగింది. అడ్మిట్ చేశారు. కాకినాడ జీజీహెచ్లో అడ్మిట్ చేశారండి. ట్రీట్మెంట్ జరిగింది కానీ ఆదివారం 11:30కే చనిపోయాడండి మా మరిది గారు లింగం వెంకటకృష్ణ. ఇప్పుడు ఇంకా ప్రభుత్వం ద్వారా ఏది స్పందన లేదండి దేనికి కూడాని. ప్రభుత్వం వచ్చి మమ్మల్ని ఆదుకోవాలని మేము కోరుకుంటున్నామండి. మా మామయ్య గారికి, మా అత్తగారికి కూడా వయసు అయిపోయిందండి. వాళ్ళు ఆదుకోవాలని మేము కోరుకుంటున్నామండి, అంతే.
మాది వేండ్రండి, పెదపూడి మండలం, రాయవరం మండలంలో జరిగిన ఇన్సిడెంట్లో మా అన్నగారు అబ్బాయి ఆ బాణాసంచలో చనిపోవడం జరిగిందండి. అదే కాకినాడ బాణాసంచలో పేలుళ్ళలో అప్రమత్తం గురై ఉంటే కాకినాడ జీజీహెచ్లో జాయిన్ చేశారు. జాయిన్ చేస్తే అందులో వైద్యపరంగా అందుబాటులో ఎలా ఉన్నప్పుడు కూడా అతను మరణించడం జరిగింది. దానికోసం ఇప్పటి వరకు కూడా ఎటువంటి స్పందన కూడా మాకు రాలేదండి ప్రభుత్వం ద్వారాగానే. దీని నిమిత్తం మేము అలా ఉండి చూస్తాం. అంతా కుటుంబం అంతా కూడా వాళ్ళ తల్లిదండ్రులకి ఆదరణకరణగా ఉండేవాడు ఈ అబ్బాయి. ఆ అబ్బాయి తెస్తే కానీ వీళ్ళని పోషకారం ఉండదండి. దాని నిమిత్తం మేము మాట్లాడుతాం. ఎందుకంటే గవర్నమెంట్ ఎటువంటి సహాయం మాకు చేయాలని ఇప్పుడు వరకు ఎటువంటి స్పందన రాలేదండి. అలా ఆదుకోవాలి, ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని మేము మాట్లాడుతున్నామండి. దీని నిమిత్తంగానే ప్రభుత్వం పరంగా మాకు ఏదోటి మాట్లాడి మాకు సహాయం చేయమని కోరుకుంటున్నామండి.
50 లక్షలు.
ఎక్కడ సామాజిక న్యాయం కూడా ఎక్కడ కనబడతలేదని చెప్పి మీరు తక్షణమే బాధితుల్ని ఆదుకునే విధంగా ఏదైతే ప్రజా సంఘాలు డిమాండ్ ఉన్నదో ప్రతి కుటుంబానికి, చనిపోయిన వ్యక్తి ప్రతి కుటుంబానికి 50 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా, అదేవిధంగా కుటుంబాన్ని అన్ని విధాలు ఆదుకునే విధంగా ప్రభుత్వ ఉద్యోగానికి ఒక కుటుంబానికి ఒక ఉద్యోగాన్ని కూడా ఇవ్వాలని చెప్పి ప్రజా సంఘాల నుంచి మరి అన్ని ఉద్యమ సంఘాల నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు కానీ అదిగో కమిషన్ ఇదిగో కమిషన్ అని చెప్పి తాత్సారం చేసి ఈ బాధితుల్ని అన్యాయం చేయాలని చూస్తే ఇక్కడ ఎవరో కూడా చేతులు ముడుచు కూర్చోరు. మొత్తం నియోజకవర్గంలోని ఈ జిల్లాలోని ఎస్సీ సంఘాలని, బీసీ సంఘాలని, అన్ని వామపక్ష సంఘాలని ఏకం చేస్తాం. 72 గంటల్లో ఏదో ఒక ప్రకటన, ఖచ్చితమైన ప్రకటన రాకపోతే, బాధితులను ఆదుకునే విధంగా ఖచ్చితమైన ప్రకటన రాకపోతే ఆర్డీఓ ఆఫీసుని ముట్టడిస్తామని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.
ఉన్నాయి. ఇక్కడ బాణాసంచా పరిశ్రమలు ఉన్నాయి కాబట్టి ఎవరైతే కార్మికులు పనిచేస్తున్నారో ప్రతి ఒక్కరికి బీమా అనేది గవర్నమెంట్ కల్పించాలి. ఈ రోజున కార్మిక శాఖ మంత్రి గారు మాకేదో ప్రకటన శనివారంలోక మాకు చెప్పాలా, చెప్పలేని పక్షంలో మేము ఆర్డీఓ ఆఫీసు మంత్రి గారి ఇంటికి ముట్టడి చేస్తామని తెలియజేస్తున్నాం. దానికోసం మీరు ప్రభుత్వం ద్వారా ప్రభుత్వానికి ఒక తెలియజేసి ఈ సమస్యల మీద, ఏంటంటే అందరూ కూడా ప్రజా సంఘాలు వచ్చాం, కుల సంఘాలు ఉన్నాయి, వామపక్ష పార్టీలు అన్నీ ఉన్నాయి. దీని మీద మీరు పై అధికారులు ఒక అడిగి తెలియజేస్తారని.
ఇచ్చేయండి, అలా ఇచ్చేయండి, ఇద్దరు పట్టుకోండి, అలా సరిపోతుంది.
సరిపోతుంది సరిపోతుంది.
ఎలా చూడండి అందరూ, మిగతా అందరూ కూడా.
అండ్ ఒకసారి అందరూ ఇటు పక్కకి తిరిగి కొంచెం.
జయరాజన కొద్దిగా ముందుకుండు, సరిపోతుంది.